A P ప్రభుత్వానికి మరోసారి ఈసీ లేఖ. ఈ రోజే నగదు ఇవ్వకపోతే ఏమవుతుందని ప్రశ్న. చంద్రబాబు కుట్రలు కుతంత్రాలు చేస్తున్నారు, డీబీటీ పథకాలను అడ్డుకుంటున్నారన్న జగన్. ఓట్ల కోసమే ల్యాండ్ టైటిలింగ్ యాక్టుపై దుష్ప్రచారం, ప్రజలను మభ్యపెడుతున్నారన్న సజ్జల. పిఠాపురం ప్రచారానికి వెళ్లట్లేదన్న చిరంజీవి, రాజకీయాలకు అతీతంగా ఉన్నానంటూ క్లారిటీ. బీజేపీకి ఓటమి భయం పట్టుకుందన్న ఖర్గే, కాంగ్రెస్ పై విష ప్రచారం చేస్తోందంటూ కౌంటర్. కవిత బెయిల్ పిటిషన్పై విచారణ ఇరవై నాలుగు వాయిదా, ఈడీకి నోటీసులు జారీ చేసిన ఢిల్లీ హైకోర్టు. షాద్ నగర్ ప్రచారంలో వివాదాస్పద వ్యాఖ్యలు, బీజేపీ ఎంపీ అభ్యర్థి నవనీత్ కౌర్పై కేసు నమోదు. ప్రజలను మోసం చేసి అధికారంలోకొచ్చారు, హామీలను కాంగ్రెస్ అమలు చేయట్లేదన్న హరీష్ రావు. ఎన్నికలుంటేనే ప్రజలు గుర్తుకొస్తారు, కేసీఆర్ ను మించిన బ్లాక్ మెయిలర్ ఎవరూ లేరన్న బండి సంజయ్. ఆసిఫాబాద్ జిల్లా తుంగెడలో ఉద్రిక్త వాతావరణం, అటవీ అధికారులు పొడిదారులకు మధ్య ఘర్షణ. దేశవ్యాప్తంగా వేడిగాలుల తీవ్రత తగ్గిందన్న ఐఎండీ, పలు రాష్ట్రాలకు రెయిన్ అలర్ట్. అక్షయ తృతీయ వేళ పసిడి ప్రియులకు షాక్, మరోసారి భారీగా పెరిగిన బంగారం ధరలు.